బీకేపీఎల్డీ కి స్వాగతం జేఈఈ మెయిన్స్ పేపర్ టూ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో సంచలన విజయాలు సాధించిన శ్రీ సరస్వతి విద్యా సంస్థ ఆల్ ఇండియా స్థాయిలో ఎస్సీ విభాగంలో ఆల్ ఇండియా ప్రథమ స్థానం తొంభై తొమ్మిది పాయింట్ తొంభై నాలుగు టాప్ తెలుగు రాష్ట్రాలకు గర్వకారణమైన ఫలితాలు సాధించి మరోమారు భారతదేశం స్థాయిలో చరిత్ర సృష్టించిన శ్రీ సరస్వతి విద్యా సంస్థ ప్రకాశం జిల్లా ఒంగోలులోని మంగమూరు రోడ్డులోని సరస్వతి కాలేజ్ నందు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా శ్రీ సరస్వతి విద్యా సంస్థ చైర్మన్ ఏవి రమణారెడ్డి మాట్లాడుతూ ఆల్ ఇండియా స్థాయిలో శ్రీ సరస్వతి విద్యా సంస్థలకు గుర్తింపు తీసుకురావడానికి సహకరించిన మా విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు శ్రేయోభిలాషులకు మరియు ఈ ఫలితాలు సాధించడాకు కృషి చేసిన డైరెక్టర్లు అధ్యాపకులు అధ్యాపకేతర వేతరులకు సిబ్బందికి అభినందనలు తెలియజేస్తారు ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్ ఏ గణేష్ రెడ్డి ఏ గంగాశంకర్ రెడ్డి సిఈఓ ఎస్వి సురేష్ డీన్స్ ప్రిన్సిపాల్ అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు అత్యుత్తమ విజయాలు సాధించిన విద్యార్థులకు పూల బొక్కే అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు ఒకటి కే లోక్ క్రేటి టూ ఫైవ్ జీరో త్రీ వన్ జీరో ఎయిట్ డబల్ జీరో త్రీ సెవెన్ సిక్స్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు ఎస్సి సిఏటి ఆల్ ఇండియా ప్రథమ స్థానం రెండు ఎన్ ఇంద్రా టూ ఫైవ్ జీరో త్రీ వన్ జీరో డబల్ సెవెన్ ఫైవ్ సిక్స్ సెవెన్ నైన్ నైంటీ నైన్ పాయింట్ సిక్స్టీ టూ పర్సంటేజ్ మూడు జే శ్రీనివాస్చారి టూ ఫైవ్ జీరో త్రీ వన్ జీరో టూ నైన్ త్రీ వన్ నైన్టీ నైన్ పాయింట్ త్రీ జీరో పర్సంటేజ్ నాలుగు కే గుణశేఖర్ టూ ఫైవ్ జీరో త్రీ వన్ జీరో ఎయిట్ ఫైవ్ సిక్స్ ఫోర్ ఎయిట్ సెవెన్ తొంభై ఏడు పాయింట్ ఇరవై రెండు పర్సెంటేజ్ ఆల్ ఇండియా స్థాయిలో ప్రథమ స్థానం సాధించడం శ్రీ సరస్వతి అకాడమిక్ ప్రోగ్రాం యొక్క పటిష్టకు గర్వకారణం మరియు తొంభై పర్సెంటేజ్ పైన సాధించిన మా విద్యార్థులు ఇరవై రెండు మంది ఎనభై ఐదు పర్సెంటేజ్ సాధించిన మా విద్యార్థులు అరవై నాలుగు మంది ఎనభై పర్సెంటేజ్ నూట పన్నెండు మంది ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి మంచి మెటీరియల్ ఒక ఇయర్స్ వీరంతా కూడా గుంటూరు విజయవాడ వైద్యులు కార్పొరేట్ కాలేజీలో పనిచేసిన వారు వారితో పాటు మా డైరెక్టర్స్ కలిసి ప్రత్యేకమైన మెటీరియల్ తయారు చేయించి ఒక షెడ్యూల్ తయారు చేయించి కొన్ని వందల ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాటిని రివ్యూ చేయడం వలన మనం ఆల్ ఇండియా స్థాయిలో సాధించడం జరిగింది ఈ ల్యాంకు సాధించిన విద్యార్థులు కే లోత్ నైన్ నైన్ పాయింట్ సిక్స్ టూ పర్సెంటేజ్తో నైన్ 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 పాయింట్ నైన్ ఫోర్ పర్సెంటేజ్లో ఆల్ ఇండియా ప్రోత్సాగం మాదిలో జరిగింది అలానే ఎం హిందూ సెంటర్ అనేది నైన్ ఏ టీమ్ పర్సెంట్ తారీ నైన్ నైన్ పాయింట్ త్రీ అందులో జరిగింది అంటే నైన్ పైన ఫోన్ నైన్టీ పర్సెంట్ పైన ఇరవై రెండు మంది మరి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైన అరవై నాలుగు మంది ఎయిటీ పర్సెంట్ పైన నూట పన్నెండు మంది విద్యార్థులు పాటించారు ఇంకా చెప్పినట్టు ఈ విద్యార్థులందరూ కూడా ఏదో కార్పొరేట్ స్కూల్లో స్కూల్ నూట చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో చదివి మరి వాళ్ళకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఎటువంటి బేసిక్స్ లేకుండా ఎటువంటి నాలెడ్జ్ లేకుండా వాళ్ళకి మొదటి నుంచి మరి మనమే వాళ్ళని బేస్ చేసి మరి మన కాలేజీ తరఫున వాళ్ళని ఈ స్థాయికి ఏం తీసుకురావడం జరిగింది మరి ఈ స్థాయికి ఏం చేసుకొచ్చిన డైరెక్ట్ సార్కి గణేష్ రెడ్డికి గంగాశేఖర్ రెడ్డికి మరోసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను అట్లానే మరి ఈ ఆర్ ఇండియా స్థాయి ర్యాంకులే కాకుండా మరి ఇంటర్మీడియట్ కూడా మరి త్రీ ఇయర్స్ నుంచి మరి ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరుగుతుంది మరి లాస్ట్ ఇయర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఏడు మార్కుల ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ ఫస్ట్ టైం జరిగింది అట్లానే పైసీసీలో కూడా మరి నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఆరు మార్పులతోటి ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ టైం సాధించారు అట్లానే జూనియర్ ఎంపీసీలో కూడా మరి థౌజండ్ కి నైన్ నైన్టీ వన్ మార్క్స్ తోటి స్టేట్ ఫస్ట్ టైం సాధించడం జరిగింది అట్లానే ప్రతి సంవత్సరము ఎన్ఐటి కాలేజీలో మరి పదిహేను మంది స్టూడెంట్స్ మినిమం త్రిపూడిలో నైన్ నెంబర్ స్టూడెంట్స్ కాలేజీలో జాయిన్ అవ్వడం జరిగింది అట్లాగే ఎంసెట్ లో కూడా మన స్టేట్ లో ఉండే టాప్ టెన్ కాలేజీలో మినిమ ఫిఫ్టీ మరి ప్రతి సంవత్సరం మన కాలేజీ నుంచి మరి ఎంసెట్ జాయిన్ అవుతున్నారు మరి ఇంతమంది స్టూడెంట్స్ ని మరి మంచిగా తయారు చేయడానికి మరి మేము కారణము మా పేరెంట్స్ మాకు అందించే సహకారము అట్లాగే మరి ప్రకాశం జిల్లాలో ఉండే విద్యా సంస్థలో మా మిత్రులందరూ వాళ్ళ సహాయ సహకారాలతోటి వాళ్ళు మాకు మంచి స్టూడెంట్స్ ని పంపించడం వల్ల వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మేము నిత్యము కష్టపడి మరి వాళ్ళకి మంచి ఫలితాలు జరిగింది మరి ముందు కూడా ఎందుకంటే మంచి ఫలితాలు తీసుకొస్తామని చెప్పి మరి వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పేరెంట్స్ యొక్క మనోభావాలు ఏ విధంగా ఉందో మరి వాళ్ళు తెచ్చే విధంగా వాళ్ళ పేరు వాళ్ళ స్టూడెంట్స్ మంచి స్థాయికి ఇరిగే విధంగా కష్టపడి మరి వాళ్ళ మనల్ని రేపు పొందుతామని చెప్పి ముందు కూడా మంచి బందాలు చేసుకొచ్చి మరి ఇండియాలో మన ప్రకాశం జిల్లాకి మంచి విద్యుత్ చేసుకొస్తామని చెప్పి మా పత్రిక విద్యుత్ సంవత్సరంలో నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను ఓకే సార్ థ్యాంక్ యూ అండియా స్థాయిలో జైన్స్ పేపర్ టూ రిజల్ట్స్ విడుదలవడం జరిగింది మనందరం చూసాము ఆల్మోస్ట్ లక్షల మంది విద్యార్థులు రాసుకుంటే ఆ లక్షల మంది విద్యార్థుల్లో ఈ పేపర్ అనేది జీల్ ఎన్టీఏ అనేటటువంటి పెద్ద ఇండియాలో ఏ ఎగ్జామ్ అయినా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇదే ఆర్గనైజేషన్ కండక్ట్ చేస్తుంది ఈ ఆర్గనైజేషన్ నుంచి రిలీజ్ అయినటువంటి ప్రెస్ నోట్లో ఉండేటటువంటి చాలా తక్కువ మంది పిల్లల్లో లాస్ట్ పర్సెంటేజ్లో ఉండేటటువంటి పిల్లల్లో మన స్టూడెంట్ ఉండటం అనేది మా విద్యా సంస్థల యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి ఖచ్చితంగా కల కట్టినట్టు కనపడుతుంది ఇది ఈ ప్రెస్ నోట్ లో ఉండాలి అనేటటువంటి ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటది అసలు సో ఈ ప్రెస్ నోట్ లో ఉండాలనేటువంటి ఆలోచనే రాదు బట్ ఆలోచన మించి మన విద్యార్థులు దీంట్లో నిలవగలిగారంటే మాత్రం చాలా సంతోషకరమైనటువంటి విషయం అలాగే ఈ స్టూడెంట్కి ఇప్పుడు వచ్చినట్టు నైన్టీ నైన్ పాయింట్ నైన్ ఫోర్ తో అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో భారతదేశంలో ఉన్నటువంటి బీఆర్టి బి ప్లానింగ్ కాలేజెస్ లో ఎక్కడ కావాలంటే అక్కడ ఏ కాలేజీలో కావాలంటే ఆ కాలేజీలో సీటు రాదు అనేటటువంటి భావన లేకుండా అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో సీట్ రావడానికి ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది ఇదే వ్యాపార ఇంకొకసారి జరుగుతుంది నెక్స్ట్ కూడా దీనికంటే బెటర్ రిజల్ట్ రావడానికి మేము కూడా ఎక్కువ కేర్ తీసుకుంటాం అలాగే స్టూడెంట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇంకా మంచి ర్యాంక్ తెచ్చుకొని వర్క్ చేస్తున్నారు సో నెక్స్ట్ అదేవిధంగా మా కాలేజ్ అకాడమిక్ దగ్గర ప్రోగ్రాం మనం ఆలోచించుకున్నట్లయితే మన పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు ఎంత బాగం స్టేజ్ లో ఉన్నారు వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది వాళ్ళకి వాళ్ళ ర్యాంక్ తీసుకురావాలంటే ఉన్నటువంటి టైం ఎంత బాగా డివైడ్ చేసుకొని ఉన్నటువంటి లెక్చరర్స్ తోటి ఎంత అర్థమయ్యేట్టు చెప్పించగలిగితే ఈ మంచి ర్యాంకులు వస్తుంది అనేది ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాలి కేవలం కార్పొరేట్ అని కాదండి పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీకి సైతం కాలేజ్ సాధ్యం కానటువంటి రిజల్ట్ ఆల్ ఇండియాలో ఎస్సీ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ అంటే అయినటువంటి విషయం కాదు ఏపీలో ఇద్దరికి వచ్చింది మనకి ఆంధ్రప్రదేశ్ లో వచ్చినటువంటి పిల్లలు ఇద్దరే ఆ ఇద్దరులో కూడా మన పిల్లలు ఒకడవటం అనేది చాలా గర్వించదగిన విషయం అలాగే నెక్స్ట్ వచ్చేటటువంటి రిజల్ట్స్ లో కూడా మేము చార్జనైనంత వరకు పిల్లలు ప్రతి విద్యార్థిని ఒక టాపర్స్ అనే కాదు ప్రతి విద్యార్థిని కూడా డెవలప్ చేసి సరస్వతిలో ఏ స్టూడెంట్స్ చదువుకున్నా కూడా బాగా చదివిస్తారు మంచిగా కేర్ తీసుకుంటారు పిల్లలు మోటివేట్ చేస్తారు స్టూడెంట్స్ మంచి ఫుడ్ పెడతారు ఫెసిలిటీస్ బాగుంటాయి వాళ్ళ చిన్న బ్యాక్ నేమ్ కూడా లేకుండా మెయింటైన్ చేయాలనేదే మా తాపత్రయం సో దాని వెనక ఉన్నటువంటి మా స్టాఫ్ మెంబర్స్ అందరినీ కూడా మీరు చూస్తున్నారు అందరూ హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ వీళ్ళందరూ కూడా కార్పొరేట్ లో పనిచేశారు అనే దానికన్నా కూడా ప్రీవియస్ గా ఎంతో మంది స్టూడెంట్స్ ని ఐఐటి ఎన్ఐటీలో సీటు తెప్పించినటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఏ స్టూడెంట్ అయినా కూడా అర్థమయ్యేటట్టు చెప్పగలరు ఏ స్టూడెంట్ అయినా నార్మల్ స్టేజ్ స్టూడెంట్ కూడా వాళ్ళు మోటివేట్ చేసి ఐఐటి నీట్ లేకపోతే ఎన్ఐటి కాలేజీలో సీట్ తీసుకురాగలిగేటటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ అటువంటి ఫ్యాకల్టీ తోటి మన ప్రోగ్రామ్ అంతా కూడా రన్ చేస్తున్నాం సో ఈ ప్రోగ్రామ్ రన్ చేయడానికి నేను మా బ్రదర్ శంకర్ సార్ కూడా అనిత్యం పిల్లలు కనిపెట్టుకొని వాళ్ళు మోటివేట్ చేసుకొని చేస్తూ ఉంటాం చైర్మన్ సార్ గైడెన్స్ చైర్మన్ సార్ ఇచ్చినటువంటి పాయింట్ తోటి మేము ఎక్కువ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతాం చాలా ప్రకాశం జిల్లాలో చెప్పాల్సినటువంటి అవసరం లేనటువంటి పేరు సో ఆ పేరుని మనం ఇంకా పెంచాలి అనేటటువంటి ఆలోచనతోటి విద్యా సంస్థలో ఉన్నటువంటి విధి విధానాలన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి అలాగే మాకు ఎప్పుడు హెల్ప్ చేస్తున్నటువంటి మా సిఓ సార్ సురేష్ సార్ కూడా ఫ్యాకల్టీ విషయంలో కానీ ఏదన్నా సజెషన్ చెబుతాల్లో కానీ చాలా హుందాగా మాకు ఉన్నటువంటి బయట పరిస్థితి కాంపిటీషన్ ఎలా ఉంది అని చెప్పడానికి కూడా సార్ పాత్ర కూడా ప్రత్యేకం అలాగే మా టీమ్స్ మా ప్రిన్సిపాల్స్ మా స్టాఫ్ అకాడమిక్ స్టాఫ్ కానీ నాన్ అకాడమిక్ స్టాఫ్ కానీ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు ముందటి ప్రెస్ మేము విలువగానే వచ్చినటువంటి పాత్రికే మిత్రులు కూడా ఒక జూనియర్ కాలేజ్ సెకండ్ ఇయర్ పర్సెంట్ చదువుతున్నాడు వచ్చింది ఫస్ట్ నేను అమ్మే పడుతాను కానీ గణేష్ బాగా మోటివేట్ చేయడం వల్ల శాటర్టీ బాగా మోటివేట్ చేయడం వల్ల నాకు అనుభవం వచ్చింది దీనికి గణేష్ సార్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది టాటర్ టూ లోన్ టాటర్ టూ లో